అందరికీ నమస్కారం అండి. మాఘమాసంలో పౌర్ణమి తిథి రోజున సముద్ర స్నానానికి ఉన్న విశిష్టత, ఆ స్నాన విధానం గురించి తెలుసుకుందాము. చైత్రాది పన్నెండు మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మా అగం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. కనుకనే మాఘమాసం అన్నారు. మాఘస్నానం చేసేటప్పుడు పఠించాలని స్తోత్రంలో దుఃఖములు దారిద్రము నశించుటకు, పాపక్షయమగుటకు శ్రీ విష్ణు ప్రీతి పూర్వకముగా ఈ పవిత్ర మాఘ స్నానం చేయుచున్నాను అని మనసున తలచి మాఘమాసంలోని పౌర్ణమి రోజు సముద్ర స్నానాన్ని ఆచరించాలి. మన హిందూ ధర్మంలో పౌర్ణమి తిథిని చాలా పవిత్రంగా భావిస్తారు. మాఘ పౌర్ణమి రోజున దాతృత్వం, గంగా స్నానం చేయడం మిక్కిలి ఉత్తమమని, ఈ రోజున చంద్రుడు తన పూర్తి కలలో ఉదయిస్తాడని చెబుతారు. ఈ మాఘమాసం అందు పౌర్ణమి తిథి రోజు చేసే స్నానానికి సూర్యోదయంకు ముందే పూర్వమే అనగా బ్రాహ్మీ ముహూర్తమునకు నుంచి జలములన్నీయును బ్రహ్మహత్య, సురపానము వంటి మహాపాతకములను పోగొట్టే మానవులకు పవిత్రులుగా చేయుటకు సంసిద్ధంగా ఉన్నాము అని చూపెడుతూ ఉంటుంది. అందుకనే మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చెయ్యాలని మన ఋషులు నిర్ణయించారు. మాఘపూర్ణిమ మహామాహి స్నానాలకు ప్రసిద్ధి అని, నిజానికి మకర సంక్రమణం జరిగిన మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు మధ్య ఉండే మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలు పౌష శుక్ల పౌర్ణమితో మొదలై మాఘ శుక్ల పౌర్ణమితో ముగుస్తాయి. చాంద్రమానం అనుసరించే వారికి ఈ మాఘమాసం పౌష బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడం విశేష పూర్వప్రదమని, కానీ ఈ యాంత్రిక జీవితంలో సాధ్యం కాని వారు కనీసం మాఘపూర్ణిమ నాడైనా నదీ స్నానం గాని సముద్ర స్నానం గాని చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుందని పెద్దలంటారు. ఎందుకంటే మాఘపూర్ణిమను మహామాహి అని అంటారు. సంవత్సరంలో వచ్చే పన్నెండు పూర్ణిమలలోనూ మాఘపూర్ణిమ అత్యంత విశేషమైనది. ఈ మహామాహి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. అందుకే ఈ మాఘపూర్ణిమ నాడు తప్పకుండా సముద్ర స్నానం చేసి తీరాలని, శివకేశవులిద్దరినీ ఆరాధించి తరించాలని చెబుతారు. సముద్ర స్నానం ఎందుకు చేయాలి అంటే నదీనాం సాగరో గతిహ, సకల నదీ నదాలు చివరకు సముద్రంతోనే సంగమిస్తాయి. కనుక సముద్ర స్నానం చేస్తే సకల నదుల్లోనూ స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుందని అంటారు.
ముఖ్యంగా సముద్రుడి ప్రత్యేకత ఏమిటంటే ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరైపోతూ సముద్రం యొక్క పరిమాణం తగ్గుతూ, అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తూ కలుస్తున్న సాగరుని పరిమాణం పెరగదు. స్థిరత్వం ఆయన ధర్మం. సాగరుడు సంతోషప్రదుడు. సంవత్సరంలో నాలుగు సార్లు సాగర స్నానం చెయ్యాలని, అవి కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమలలో చెయ్యాలని, అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలగచేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. స్నానం అంటే నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం నలభై ఎనిమిది నిమిషాల పాటు స్నానం చెయ్యాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చెయ్యాలి. ఇది చాదస్తంగా కనిపించిన నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్స్ చెబుతుంది. కానీ ఈ సైన్స్ పుట్టక ముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు బ్రహ్మి ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమనం వరకు ప్రసవించే సూర్యకిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. తన వెండి వెలుగులతో జగతిని జ్యోత్స్నామయం చేసే చంద్రుడు తన కిరణాలలో అమృతతత్వాన్ని, ఔషధీ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలని నియమాన్ని విధించారు పెద్దలు. మరి నడుము మునిగే వరకు ఎందుకని, నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా ఎందుకు నిలబడాలి అన్న ప్రశ్నకు గర్భాస్థ శిశువుగా ఉన్న పిండానికి నాభినాళం ద్వారానే జీవశక్తులు అందుతాయన్నది ఎవరూ కాదనలేని సత్యం కనుక సాగర నదీ జలాలతో నిక్షిప్తమై ఉన్న సౌరశక్తి, సోమశక్తులు ఈ నాభి నుంచి శరీరం గ్రహిస్తుంది. అందుకే నాభి మునిగే వరకు నదిలో నిలబడి స్నానం చెయ్యాలని, సముద్రానికి ప్రవాహం లేకపోయినా ఉత్కంగ తరంగాలు తమ తాకిడితో ఆ శక్తులను శరీరానికి అందజేస్తాయి. కనుకే సముద్రుణ్ణి పూజిస్తూ చేసే నాలుగు స్నానాలలో మాఘపూర్ణిమ స్నానం ఎంతో పవిత్రమైనది, ఎంతో ప్రాముఖ్యమైనది. సముద్రం, నదులు అందుబాటులో లేనివారు కనీసం బావుల దగ్గర గాని, చెరువుల దగ్గర గాని గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుందని, దేనికైనా భక్తి ప్రధానం కనుక అది లేనప్పుడు ఎన్నిసార్లు కాకిలా మునిగినా కర్రలా తేలినా ఫలితం శూన్యం. మాఘమాసంలో మాఘపూర్ణిమ నాడు చేసే స్నానఫలం గురించి తెలుసుకుందాము. ఇంటిలోని వేడి నీళ్ళల్లో స్నానం చేస్తే ఆరు సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది.
బావి నీళ్లతో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాలు పుణ్యస్నానం ఫలితం దక్కుతుంది. చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్యస్నానం ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. పుణ్యనది జలాలలో స్నానం చేస్తే నాలుగు వేల ఆరు వందల సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్నానంలో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల సంవత్సరాల పుణ్యస్నానం ఫలం లభిస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్యస్నానం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా నూరు రెట్లు అధిక ఫలం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని చెప్పడానికి మాటలు లేవు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి మూడు రోజులైన పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చునని చివరి మూడు స్నానాలకు అంత్య పుష్కరిణి స్నానాలని అంటారు. సాధారణ స్నానం శరీర మలినాలను పోగొడితే మాఘమాసం మనసులోని మాలిన్యాలను పో పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.